సామంత్ అయితే అనామిక తనతో కలిసి ఈ అవార్డు రావడానికి చాలా కృషి చేసిందని, చాలా హెల్ప్ చేసిందని ఇక సామంత్ అనామిక గురించి చెప్తూ ఉంటాడు. అదంతా విన్న కావ్య అయితే షాక్ అవుతూ ఉంటుంది. రాజు అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక ధాన్యలక్ష్మి అయితే పర్లేదే బాగానే ఎత్తేస్తున్నాడు అనామికని అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక ధాన్యలక్ష్మి వీళ్ళందరూ షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక రాజు అయితే అలా కామ్గా ఉంటే రాజుగారు చూసి సామంత్ అయితే ఇలా అంటూ ఉంటాడు. ఇక మీకు చెప్పాను కదా ఇద్దరు ఆడవాళ్ళని, ఇంకో లేడీ ఎవరు అని అంటే అని చెప్పి అంటూ ఉంటాడు. అలా అనగానే ఎగ్జైట్గా చూస్తూ ఉంటాడు రాజు. ఇక సామంత్ అయితే ఆ లేడీ ఎవరో కాదు మిస్సెస్ కావ్య అని అయితే అంటూ ఉంటాడు. అలా అనగానే రాజు ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి కావ్యనా అని అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఆ మాట వినగానే కావ్య కూడా షాక్ అవుతూ ఉంటుంది. నేనేంటి ఆ డిజైన్స్ వేయడం ఏంటి, నాకేం అర్థం కావడం లేదు అని చెప్పి కావ్య ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక స్వప్న, అపర్ణాదేవి, ఇంద్రాదేవి వీళ్ళందరూ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఏంటి సామంత్ ఏం మాట్లాడుతున్నాడు అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక ధాన్యలక్ష్మి, బామ్మ వీళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. సీతారామయ్య కూడా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. కావ్య డిజైన్స్ వాళ్ళకి వేసి ఇవ్వడం ఏంటి, రాజుకి అవార్డు రాకపోవడానికి కారణం కావ్య అని అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక అనామిక అయితే కావ్య స్టేజ్ మీదకి రావాలి అని చెప్పి అనౌన్స్ చేస్తూ ఉంటుంది. కావ్య గారు ఈ అవార్డు మీదే, మీకే రావాలి ఈ అవార్డు, మాకు కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అలా అనగానే ధాన్యలక్ష్మి అయితే రాజుకాసి చూసి మంచి పని అయ్యిందని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక కావ్య అయితే షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఏంటి నేను డిజైన్స్ వేయడం ఏంటి, నాకు ఆ డిజైన్స్కి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. రాజు అయితే చాలా కోపంగా కావ్య కాసి చూస్తూ ఉంటాడు. ఇక కావ్యకి రాజుకి ఏం సమాధానం చెప్పలేక అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక రాజుకి ఏం సమాధానం చెప్పాలి, అసలు నేను ఆ డిజైన్స్ వేయడం ఏంటి అని కావ్య అయోమయంలో ఉండిపోతుంది. ఇక కావ్య ఆ డిజైన్స్ వేసిందని చెప్పి రాజు అయితే చాలా షాక్ అవుతూ ఉంటాడు. కావ్య కూడా షాక్ అవుతుంది.